I'm Sundar, Managing Director, Formula Spoken English and I E L T S Training Center. So it's been for a, almost a, for a three months you are supporting us with your comments and calls and messages. Now let's talk about what is the necessity of learning soft skills. Many cases today, if you talk about last few years, the most frequently used word is soft skills. Why are they using the words? అసలు సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటి? ఇప్పటివరకు మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నాం, గ్రామర్ కొంత ప్రాక్టీస్ చేస్తున్నాము, అలాగే కమ్యూనికేషన్ మీద వర్కౌట్ చేస్తున్నాము. అసలు ఈ సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటి? ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఇచ్చి దానికన్నా ముందు ఒక డేటా చెప్పదలుచుకున్నాను. మేము ఫార్ములా ట్రైనింగ్ కంపెనీ నుంచి వన్ సైడ్ స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తూ, అంటే ఇన్స్టిట్యూట్స్కి వచ్చిన వాళ్ళు కానీ ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళి కానీ వాళ్ళకి ట్రైన్ చేస్తున్నాం. రెండవది, we are working in the corporate sector. Corporate సెక్టర్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి ఎంప్లాయీస్ కూడా ట్రైన్ చేస్తున్నాం. అలా ఎంప్లాయీస్ ట్రైన్ చేసే వాటిలో మనం డిఫరెంట్ ఇండస్ట్రీకి వెళ్తున్నాం. ఫార్మా ఇండస్ట్రీ ఉంది, IT industry ఉంది, real estate, sales and marketing, ఇట్లా డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆల్రెడీ ట్రైనింగ్ అయిన వాళ్ళనే కదా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, మళ్ళీ ట్రైనింగ్ ఎందుకంటే మేము కార్పొరేట్ చేసే వాటిలో టూ మేజర్ స్కిల్స్. ఒకటి కమ్యూనికేషన్ సంబంధించిన స్కిల్స్, అంటే ఒక ఫ్రెషర్గా తీసుకున్నారు, తనకి యూఎస్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ తెలియదు, లేదా అక్కడ ఉన్న యూఎస్ వాళ్ళతో మాట్లాడాలి, అక్కడ voice and accent and communication skills ఎలా నేర్చు, అది ఒక భాగం. రెండవది ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు different industry, not only I T, వాళ్ళ పర్ఫార్మెన్స్ పెరగడానికి బిహేవియరల్గా ఎటువంటి చేంజెస్ చేసుకుంటే పర్ఫార్మెన్స్ పెరుగుతుంది అనేది ఇంకొక సెకండరీ. వీటి మీద మనం ఎక్కువ ట్రైన్ చేస్తుంటాం. ఇలా వెళుతున్న క్రమంలో మేము హెచ్ఆర్తో మాట్లాడినప్పుడు ఇప్పుడు వస్తున్నంత ఇంగ్లీష్ మీడియం వాళ్ళే కదండి, బీటెక్ అయిన వాళ్ళు లేదా ఎంబీఏ అయిన వాళ్ళు, ఎంసీఏ వాళ్ళు, మళ్ళీ వాళ్ళు ఎందుకు మీరు కమ్యూనికేషన్ లేదంటున్నారంటే, అప్పుడు there was a person who told me, మీరు రీసెర్చ్ చూసినట్టయితే కార్పొరేట్ సెక్టార్ లెక్కల ప్రకారం చూస్తే వంద మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే, వంద మంది ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్లో, మన ఓన్లీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టేట్స్లోనే ఒక సంవత్సరానికి వచ్చి దాదాపుగా రెండు లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. మిగతా అన్ని సెక్టార్లు తీసుకుంటే దాదాపుగా ఆరు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. అంటే డిగ్రీ పూర్తయి బయటకు వచ్చేవాళ్ళు సంవత్సరానికి ఆరు లక్షల మంది బయటకు వస్తున్నారు. వీళ్ళల్లో అట్లా ఆ బయటకు వచ్చిన వాళ్ళు వంద మందిని తీసుకుంటే ఎనభై ఐదు శాతం మంది, fifty eighty five percentage people do not have communication skills as per the industry requirement. Industry requirement కావాల్సినంత స్థాయిలో ఎనభై ఐదు శాతం మందికి లేదు, ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మాత్రమే కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు.
ఇది దృష్టిలో పెట్టుకునే మేము ఈ ట్రైనింగ్స్ పెట్టడం కానీ, ఈ వీడియోస్ పెట్టడం కానీ, ప్రతి వీడియోలోనూ ప్రాక్టికల్గా ఎగ్జాంపుల్ ఇస్తూ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. దానివల్ల జరుగుతుంది. ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే they are able to communicate but they are not able to communicate up to the industry standards. వాళ్ళు అసలు మాట్లాడితే వాళ్ళు ఇంగ్లీష్ మేనేజ్ చేస్తారు, ఇంగ్లీష్ మెసేజ్ పెడతారు, ఇంగ్లీష్లో జాబ్కి అప్లై చేయగలుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఇండస్ట్రీ స్టాండర్డ్స్లో కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. ఏదైనా ఒక టాపిక్ ఇస్తే కంటిన్యూస్గా మాట్లాడలేకపోతున్నారు. సార్ మీరు ఇంట్రడక్షన్లో సాఫ్ట్ స్కిల్స్ అన్నారు, ఇది ఒక్కటేనా? ఇందాక చెప్పాను కమ్యూనికేషన్ స్కిల్ మేజర్ ఇష్యూ అవుతుంది, కమ్యూనికేషన్తో పాటు అదర్ సాఫ్ట్ స్కిల్స్ కూడా. సో కమ్యూనికేషన్ స్కిల్స్కి సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్ అనేది one of the soft skills, అది ఒక్కటే కాదు, ఇంకా ఉన్నాయి సాఫ్ట్ స్కిల్స్ అంటే. కానీ మేజర్గా నేను కమ్యూనికేషన్ మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నాను అంటే, మన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా, టెక్నికల్గా ఎంత స్కిల్ ఉన్నా ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేకపోతే మీరు అవకాశాన్ని కోల్పోతారు. లిటరల్గా చెప్పాలి అంటే మీ పదహారు సంవత్సరాల ఎడ్యుకేషన్, పదహారు సంవత్సరాలు బీటెక్ అంటే ten plus two plus four, మీరు ఈ పదహారు సంవత్సరాలు చదువుకున్నది లేదా పదిహేను సంవత్సరాల డిగ్రీ, ఎంబీఏ అంటే పదిహేడు సంవత్సరాలు, ఎంసీఏ అంటే పద్దెనిమిది సంవత్సరాలు, ఈ పద్దెనిమిది సంవత్సరాలు లేదా పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చదువుకున్న ఎడ్యుకేషన్ని పది నిమిషాల్లో డిసైడ్ చేస్తున్నారు వాళ్ళు మీ కమ్యూనికేషన్ బట్టి. అంటే ఎంత కేర్ఫుల్గా ఉండాలో చూడాలి. అది చూసుకోకుండా చాలామంది అనేది ఏంటంటే మీరు ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోండి, ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయండి ప్రాపర్. నేను ఇంగ్లీష్ మేనేజ్ చేస్తాను సార్. మేనేజ్ చేయడానికి నీ బామర్ద మేనేజ్ చేయటం ఏంటండి, హెచ్ఆర్ మేనేజ్ చేయటాలు ఉండవు సార్. నాకు ఇంకొక ఆప్షన్ ఉంది కదా, బ్యాక్ డోర్. ఈ మధ్య బాగా ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ప్రాసెస్ ఆన్లైన్ చేస్తున్నప్పుడు పర్సన్ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు ఇప్పుడు అందరూ చేస్తుంది ఏంటంటే బ్యాక్ డోర్. ఓకే, బ్యాక్ డోర్లో మీకు జాబ్ వచ్చింది, మీకు తెలిసిన ఎవడో సపోర్ట్ చేశాడు, మీరు వెళ్ళారు, జాబ్ చేస్తున్నారు ఇనీషియల్గా ఓకే. తర్వాత త్రీ మంత్స్లో నువ్వు క్లయింట్ ఇంటరాక్షన్ పడింది, లేదా పర్టికులర్గా బాస్ మీటింగ్లో అడిగాడు, మాట్లాడలేవు, తెలిసిపోతుంది అక్కడ. మీరు ఈవెన్ బ్యాక్ డోర్లో వెళ్ళాలన్నా కమ్యూనికేషన్ వచ్చి ఉండాలి, దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. చాలామంది అనుకున్నట్టు భయంకరమైన విషయం కాదు, మన వీడియోస్లో సపోర్ట్ చేస్తున్నాం, ట్రైనింగ్స్ ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, చాలామంది అనుకున్నది ఏంటంటే ఒక వన్ మంత్ మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారండి, ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యారు, వచ్చారు, అదే ఇంటర్వ్యూకి అదే కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్ళాలి అంటే త్రీ మంత్స్ వరకు రానివ్వరు. కొన్ని కంపెనీస్ అంటే సిక్స్ మంత్స్ వరకు ఆ కంపెనీకి మళ్ళీ ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకోవద్దు. అంటే ఒక కమ్యూనికేషన్ స్కిల్ లేకపోవటం వల్ల, అంటే మీరు ఒక జాబ్కి వెళ్ళారండి, ఇరవై వేలతో మీకు జాబ్ వస్తుంది పక్కా, మీరు వర్స్ట్ కండిషన్ పదిహేను వేలు జాబ్ అండి, ఫ్రంట్ ఆఫీస్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళి రిజెక్ట్ అయ్యి బయటకు వస్తే అలా అదే కంపెనీకి వెళ్ళడానికి మీకు మూడు నెలల వరకు టైం పెడితే మూడు నెలలు వెళ్ళలేకపోయారు. మనం పదిహేను వేలు జీతం కాడికి లెక్క పెట్టుకున్నా మూడు నెలలు మీరు వేస్ట్ చేస్తున్నారంటే నలభై ఐదు వేలు మీరు జీవితంలో వేస్ట్ చేసుకుంటున్నట్టు లెక్క. దాని గురించి ఆలోచించారు చాలామంది.
కోర్స్ నేర్చుకోమంటే దానికి డబ్బుల కోసం ఆలోచిస్తారు. మా అయితే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, ఐదు వేలు మించదండి. అంటే నేను బిజినెస్ గురించి మాట్లాడట్లా. పదిహేడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు ఒక సబ్జెక్ట్ చదువుతూ గుర్తుపెట్టుకుని ఎగ్జామ్స్ రాసి ఇన్ని చేయగలిగిన మీరు ఓన్లీ కమ్యూనికేషన్ దగ్గర ఎందుకు ఆగిపోతున్నారు సార్? రాదని ఎందుకుంటున్నారు? అసలు ఎప్పుడన్నా పూర్తిగా ప్రయత్నించారా? వీడియోస్ కానీ పూర్తిగా చూడటం కానీ, లేదా కమ్యూనికేషన్ ప్రాపర్గా ట్రైన్ చేసే వ్యక్తిని అప్రోచ్ అయ్యి the training కానీ పర్సనల్ ఫ్రెండ్ కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ చేశారా? కమ్యూనికేషన్ లేకుండా ఏం చేయలేరు, మళ్ళీ చెప్తున్నా నేను. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మనం సాఫ్ట్ స్కిల్స్, అసలు ఇండస్ట్రీలో ఫ్రెషర్గా వెళ్తున్నప్పుడు ఎలాంటి సాఫ్ట్ స్కిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ పెరిగిన కొద్దిగా ఇంకా ఎలాంటి soft skills they expect, plus communication skills develop చేసుకోవాలంటే ఏమేం చేయాలి. లాంగ్వేజ్ ఒక పక్కన వర్కౌట్ చేస్తున్నాం, లాంగ్వేజ్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్ అద్భుతంగా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి, ఏం చేస్తే కమ్యూనికేషన్ ఎఫెక్టివ్నెస్ వస్తుంది, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇవి నెక్స్ట్ వీడియోలో చేయబోతున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మనం కమ్యూనికేషన్ ఆఫ్ చేయదలుచుకోదు, ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాము. ఫ్యూచర్లో మనం డైరెక్ట్గా హెచ్ఆర్ ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నాం. అంటే నేనే పోయి హెచ్ఆర్, మీకు ఉన్న కంపెనీ ఏంటి, మీ రిక్రూట్మెంట్ ఏంటి, మీకు ఏ స్కిల్స్ కావాలి, వాళ్ళ వీడియోస్ కూడా పెట్టబోతున్నాం. సో ఈ ఛానల్ ఉద్దేశం ఒకటే, మారుమూల గ్రామాల్లో ఉన్న విద్యార్థికి కూడా ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ తెలియాలి, ఆ స్థాయిలో స్కిల్స్ రావాలి, కమ్యూనికేషన్ అండ్ ఇంగ్లీష్ డెవలప్ చేసుకోవాలి. So watch it, subscribe and share it. Thank you so much.